Pushpa 2 vs Bahubali 2, ఈ రెండు సినిమాల్లో మీకు ఏ సినిమా తోపు అనిపించింది కామెంట్ చేయండి. నేను కలెక్షన్ విధంగా మాట్లాడతలేదు. మీకు ఈ రెండు సినిమాలు చూసిన తర్వాత ఇలాంటి సినిమా బహుశా రాలేదు, ఇంకా రాదు కూడా అనిపించింది చూడు, ఆ సినిమా కామెంట్ చేయండి. పిచ్చి పిచ్చిగా నచ్చింది. Let be on comment. నాకు ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా బాగా నచ్చిందంటే బాహుబలి 2 చెప్తా. ఎందుకో తెలుసా? స్టోరీ కావచ్చు, ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, స్క్రీన్ ప్లే, విజువల్స్, విఎఫ్ఎక్స్, ఇంకా యాక్షన్ నచ్చే వాళ్ళకి యాక్షన్ కావచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్కి నచ్చే వాళ్ళకి లవ్ స్టోరీ కావచ్చు, ఇదన్నీ బాహుబలి 2 సినిమాలు అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. మనకి ఎక్కడ బోర్ కొట్టనీయకుండా బాహుబలి 2 సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి ఎండ్ అయ్యే వరకు నెక్స్ట్ లెవెల్ అయితే మనకైతే గూస్ బంప్స్ ఇస్తూ ఉంటుంది. కానీ పుష్ప 2లో మూడు షాట్స్ తప్ప మనకైతే సీన్స్ అయితే కొన్ని బోరింగ్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. మన గంగమ్మ జాతరలో అక్కడ మన AlluArjun performance, DSP background music అదొకటి బాగుంది, క్లైమాక్స్ బాగుంటుంది, ఇంకా ఇంటర్వెల్, ఇంకా కొన్ని మధ్యలో మనకి కొన్ని షార్ట్స్ అయితే బాగుంటుంది. కానీ ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా తోపు అంటే బాహుబలి 2 సినిమానే తోపు. నేను కలెక్షన్తో మాట్లాడతలే, సినిమా చూసిన తర్వాత ఏ సినిమా బాగా నచ్చింది అంటే ఈ రెండు సినిమాలు అయితే సీక్వెల్స్. మీకు ఏ సినిమా నచ్చింది Baahubali 2 vs Pushpa 2 comment.